హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి.
శ్రీశైలం వెళ్తున్నామండి మేము.
మా ఊర్లో ఎయిట్ థర్టీ బయలుదేరిందండి బస్సు. అక్కడ శ్రీశైలం వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. బస్సు ఎక్కిన తర్వాత కొద్దిసేపు ఇంకా నిద్రపోయినాం బస్సులో. లేచేసరికి ఇక మా శ్రీశైలం మొత్తం అక్కడ అంతా ఫారెస్టే కదండి, ఘాట్ రోడ్డు ఉంటుంది. ఇంకా అసలు త్రీ అవర్స్ అనుకుంటా అండి ఘాట్ రోడ్డు నుంచే ప్రయాణం చేయాలి మనం. ఇంకా భగవంతుడిని తలుచుకుంటూ పైకి ఎక్కాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్లోనే నంది, శివయ్యది, అది శివయ్య అట్లా చుట్టూ కనిపిస్తుంటే చాలా అసలు మనిషికి ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. వెళ్ళి ఇంకా రూమ్ అక్కడ సత్రాలు ఉంటాయి. సత్రం అంటే ఎవరి కులం స వారికి ఆ సత్రాలు ఉంటాయండి. అక్కడ మనం ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి కంపల్సరీగా వెళ్ళినప్పుడు. బయట కూడా లాడ్జీలు ఉంటాయి మనకి. ఇక్కడ సత్రంలో మనం వెళ్ళి రూమ్ బుక్ చేసుకోవచ్చండి. ఇద్దరికే ఇస్తారండి, ఒకరికైతే ఇవ్వరు. కంపల్సరీ ఆధార్ అయితే తీసుకెళ్ళాలి మనం. మా ఫ్రెండ్స్ అంతా కలిసి మేమైతే ఒక దగ్గరే ఉన్నామండి. స్నానాలు చేసి మల్లికార్జున స్వామి దర్శనానికి బయలుదేరామండి. మాకు ఆన్లైన్ టికెట్ సాయంత్రం అది బ్రేక్ దర్శనంలో వచ్చిందండి. ఉదయం వెళ్ళి స్వామిది ఉచిత దర్శనం చేసుకున్నామండి. అది చేసుకున్న తర్వాత ఇంకా కొంచెము నడుస్తూ వస్తూ కొన్ని బేరం చేసా అండి. అవి ఫ్లవర్స్ అవి దండలు చూసి తీసుకుందాం అనుకున్నా కానీ బేరం కుదరలేదండి. రెండు వేలు పద్నాలుగు వందలు అలా చెప్తుంది తను. సరే ఇక బేరం అయితే చేసా అండి. ఎనిమిది వందలు ఏడు వందలు అన్నా ఆహా ఇయ్యను అన్నది తను. సరే అని మళ్ళీ తర్వాత మనం ధూపం వేసుకోవటానికి ఒకటి అది చూసా అండి చక్కది. ఆ అబ్బాయి కూడా రెండు వందలకు అసలు తక్కువ ఇయ్యనంటే ఇయ్యనంటుండు. సర్లేమని ఇంక అది కూడా ఒకటి బేరం చేసి ఎటు వంద రూపాయలకైతే తీసుకున్నామండి. అది తీసుకొని మళ్ళీ స్వామి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసి ప్రశాంతంగా రూమ్లో రెస్ట్ తీసుకున్నామండి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ దర్శనానికి వెళ్ళామండి. స్పర్శ దర్శనం కదా, శివయ్య దర్శనంలోన మంచిగా అసలు పువ్వు చూస్తుంటే ఆ ఆనందమే వేరండి. ఇక స్వామిని ముట్టుకొని మనం చేస్తే వారి దర్శనం, వినాయకుడి దర్శనం చేసుకొని వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిందండి. బయటకు వచ్చి టిఫిన్ చేసాం. మళ్ళీ రూమ్కి వచ్చి ఉదయం ఎయిట్కి సెవెన్ థర్టీ కల్లా బయలుదేరామండి. బయటకు వచ్చి అవే సాక్షి గణపతి, తర్వాత హట్కేశ ఆ స్వా హటకేశ్వర స్వామి, తర్వాత శిఖరం, పాలధార, పంచదార అవన్నీ ఆటో మాట్లాడుకోవాలండి మనం. ఆటో అంటే తను అంటే మనుషులను బట్టి అండి, ఇద్దరు ముగ్గురికి అయితే రారు. ఒక ఆరుగురు ఏడుగురు అట్లా ఉంటే మాత్రం మనం అడగాలండి. వాళ్ళు మూడు వందలు ఐదు వందలు అట్లా అంటారు. మేమైతే రెండు వందల యాభై అన్నాం. ఇంకా లాస్ట్కు మూడు వందలు ఇవ్వండి మేడం అన్నారు. డ్యామ్ చూడాలన్నామండి. మనం ఫస్ట్ అనుకోవాలి, తర్వాత మళ్ళీ వాళ్ళు గొడవ చేస్తారు కదా.
అందుకోసానికి అనుకొని వెళ్ళామండి. ఫస్ట్ ఫస్ట్ సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాలండి. అసలైతే మనం ఫస్ట్ గణపతిని ఫస్ట్ దర్శనం చేసుకొని రావాలండి. శ్రీశైలంలో సాక్షి గణపతి దర్శనం బస్సులో వచ్చిన వాళ్ళకి వీలు పడదు, కానీ వెహికల్లో వచ్చిన వాళ్ళకి మాత్రం కంపల్సరిగా వీలు పడుతుందండి. ఆయన దగ్గర దర్శనం చేసుకోవాలి. స్వామివారు రాస్తూ ఉన్నట్టు కనిపిస్తాడండి, ఏదో బుక్ రాస్తున్నట్టు. వాళ్ళ డాడీకి చెప్తాడంట, సాక్షి గణపతి ఇక్కడికి ఇంతమంది వచ్చారు నాన్న, భక్తుల్ని చూడండి అని చెప్తాడంట సాక్షి గణపతి. అందుకని కంపల్సరిగా సాక్షి గణపతి దగ్గర మాత్రం మనం దర్శనం చేసుకోవాలండి. అక్కడ గోత్రాలు చదువుతారు, గోత్రనామాలు. శ్రీశైలం వచ్చిన భక్తులు ఎవరైనా కైలాస ప్రవేశానికి మనకు ఉంటుందటండి. అందుకే సాక్షి గణపతి అని అంటండి పేరు. అది అక్కడ చెప్తే ఆటో అతను మేము వెళ్తే నేను గైడ్ చేస్తా మేడం చెప్తా అన్నాడు. తను చెప్పాడు కానీ అసలు ఏమీ అర్థం కాలేదు. అక్కడి నుంచి మళ్ళా హటకేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినామండి మేము. అక్కడ హటకేశ్వర స్వామి దగ్గర కింద అక్కడ ఆయన లోన వీడియోలు అవి ఏం తీయనిస్తలేరండి. ఎందుకంటే అందరు అలా తీసుకొని వెళ్తే ఎలా అమ్మా తీయకూడదు అన్నాడు అయ్యగారు. సరే ఇంకా ఎందుకులే అతనితో గొడవ, అసలు మళ్ళీ గుండీలో వేస్తా ఫోన్ అన్నారు. సరే అని అక్కడ తను మాతో వచ్చిన అతను అన్నాడు. దానికి కేశ ఆయన అక్కడ కేశప్ప అనే భక్తుడు ఉండేవాడటండి, కుమ్మరివాడు. అక్కడికి వచ్చిన భక్తులకి అన్నం అన్నదానం చేసేవాడంట తను. శివయ్య దర్శనం కొరకు వచ్చిన వాళ్ళు భోజనం పెట్టేవాడట. కొందరు అయితే ఓర్వలేక ఆ రోజు కుండలు చేసుకొని బతుకుతూ ఉంటాడు. ఆ కుండలు అన్నీ పగలగొట్టిరటండి. ఆ రోజు మహాశివరాత్రి వలన జనాలు కూడా ఎక్కువ రావటం మూలాన కేశప్ప బాధతో కూర్చున్నాడటండి. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి లోనకి వెళ్ళు అని చెప్పగానే తను లేచి లోనకి వెళ్ళి చూస్తే కుండలల్లో అంతా అన్నం అన్నము అన్ని పంచభక్ష పరమాన్నాలు ఉంటాయటండి. అందరికి వడ్డించి అందరు ఆహా ఎంత బాగా పెట్టాడు కే కేశప్ప అనుకుంటూ తిని అందరూ ఆయన గురించే మాట్లాడుతూ వెళ్ళేవాళ్ళట. తర్వాత అందుకే అండి హటకేశ్వర స్వామి అని పేరు వచ్చింది అని అన్నారండి అక్కడ.
నమస్తే అండి. ఇక్కడ పాలధార పంచదార అండి శ్రీశైలంలో ఇక్కడికి వచ్చాము. ఒకసారి చెప్తారు దాని విశేషం గురించి చెప్తారు, చెప్పండి.
ఈ పాలధార పంచధార అనేది ఆది శంకరాచార్యుల వారు తపస్సు చేసిన స్థలము. ఆ ఆ కాలంలో ఆయన దాహం తీర్చడానికి ఉద్భవించిన వాటర్నే పాలధారగాను, అది ఐదు ముఖాలుగా ప్రవహిస్తుంటే దాన్ని పంచముఖ పంచ పంచధారగాను పిలుస్తూ ఉంటారు. దానికి ఇక్కడే శివానంద లహరి రాసి ఆదిశంకరాచార్యుల వారు తపస్సు పూర్తి చేశారు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఆ వాటర్ అలా ప్రవహిస్తున్న వాటర్ని పాలధార పంచధార అంటారు. అది ఇక్కడ విశేషం.
ఇక్కడ విశేషం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ విశేషం అండి. మీరు కూడా శ్రీశైలం వచ్చినప్పుడు ఇక్కడికి రండి ఫ్రెండ్స్. కట్.
సర్లేని అక్కడి నుంచి మళ్ళీ తర్వాత పాలధార పంచదార కాడికి వెళ్ళామండి. అక్కడ కొంచెం మెట్లు ఉంటాయండి. దిగేటప్పుడు మాత్రం కొంచెం నాకు కూడా బాగా కష్టమైంది, దిగలేకపోయాం. పైకి ఉన్నాయి మెట్లు. ఆ పాలధార పంచదార కాడికి వెళ్ళి అక్కడ ఏముంటుంది అంటే పాలు శివుడు పరమశివుడి యొక్క లలాటము నుండి వచ్చిన దార అటండి అది. దాన్ని పాలధార పంచదార అంటారంట. పాలధార పంచదార అంటే బ్రహ్మధార, విష్ణుధార, దేవధార, రుద్రధార, చంద్రధార అని ఐదు దారలటండి. దార పంచదార అవన్నీ ఆటో మాట్లాడుకోవాలండి మనం. ఆటో అంటే తను అంటే మనుషులను బట్టి అండి, ఇద్దరు ముగ్గురికి అయితే రారు. ఒక ఆరుగురు ఏడుగురు అట్లా ఉంటే మాత్రం మనం అడగాలండి. వాళ్ళు మూడు వందలు ఐదు వందలు అట్లా అంటారు. మేమైతే రెండు వందల యాభై అన్నాం. ఇంకా లాస్ట్కు మూడు వందలు ఇవ్వండి మేడం అన్నారు. డ్యామ్ చూడాలన్నామండి మనం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి ఫ్రెండ్స్.